మీరు మీరు కృష్ణానా
అవును సార్ కొత్త వాళ్ళు
అసలు మొత్తం బొంగుతామి తెచ్చుకున్న లేడీస్ అన్ని లేడీస్ అందరినీ ఇట్లా లాగేసుకుంటున్నారు గుండు బాస్
మరి లా వాళ్ళే వస్తున్నారు అట్రాక్షన్. మనీ లాక్కుంటున్నాం
మా వెనకాల ఎవరైనా ఖర్చు పెట్టి కూర్చోబెట్టారు సార్ మా వెనకాల ఆయన వెనకాల చూడు ఎంత మంచి కలర్ఫుల్ బొంగు స్వామికి
కలర్ఫుల్ తెచ్చుకోవడం జంప్ అయిపోవడం ఇప్పుడు రూపా వచ్చింది రాగానే టీం అని కనుగొడుతుంది ఏం చెప్తారు మరి?
జంప్ అయిపోవడం.
సరే చలో
ఈ చిన్న బాబు ఆయన ఉన్నాడు కదా
ఎవరు? చిన్న బా
చిన్న బావ
బాబు బాబు చిన్న బాబు అన్న
చిన్న బావ బావయ్యారు అప్పుడే.
పోయి డార్లింగ్ నువ్వు తిరుగు ఆ మనిషిని తిరగమను
బాగుంది
ఉమ్.
ఇది పనికిరాదు బొంగు స్వామి పనికిరాదు మాకే పనికొస్తుంది
బాగుంది.
చూడడానికి బాగుంది
పోండి.
బొమ్మ చూడు భలే కనపడుతుంది కదా బొమ్మ.
సెల్ఫీ కాదు కిందికి వెళ్ళండి సీన్ ఉంది షార్ట్ పోయి పోయిరా
బొమ్మ రాయి మీద బొమ్మ కెమెరాలో.
రమణ
ఏమో.
డిఫరెంట్ అనిపిస్తుంది
ఆ.
మన స్మరాస్మిని కూడా తీసుకుందా స్మరాస్మి ఒకరు వెళ్ళాలి మా వెంట వెళ్ళాలి పాప వెంట నువ్వు వెళ్తావరా రాగిని వెళ్ళు వద్దు వద్దు వాళ్ళమ్మ ఉంటే సేఫ్ ఉంటుంది పోండి.
దాన్ని ఎత్తుకుంటారా
ఆ పాపను సజెషన్ రమణ ఎక్స్ట్రీమ్ టాప్లో ఎక్కడో కనపడాలి అవసరమైతే కొండపైకి తీసుకెళ్ళు తీసుకెళ్ళి పెట్టు
కొండ అక్కడ ఉన్నది మనదే కొండ అక్కడ
ఇక్కడ ఈ డౌన్లో
అదే
ఎందుకు టిప్పర్లు ఉన్నాయి అన్ని ఉన్నాయి మనవి ఏమో
వేసేదా
అది అది చేసాం షూట్లో
ఓకేనా అన్ని మనవే ఏ ఏమో don't worry
కావాలి అప్పుడు పర్మిషన్ తీసుకుని చేసాము
పర్మిషన్ కాదు మనది వర్క్ మొత్తం మన జయన్మన్ మొత్తం మన టిప్పర్లే అన్ని మనవే. ఆ, నువ్వు వెళ్దామంటే వెళ్దాం దాని ఏం లేదు డాషింగ్ గీషింగ్ అన్నీ అన్నీ మనవే
ఆ, కాదు రాఖీ నంబర్ తీసుకో కే కృష్ణ కదా
సార్.
నిజం సార్ ఆ,
నంబర్ తీసుకో మనకు అవసరాన్ని బట్టి మనం కాంటాక్ట్ రండి ఎప్పుడైనా సరదా క్యారెక్టర్ జరుగుతూనే ఉంటాయి షూట్
ఆ, ఓకే అంతా మన కన్స్ట్రక్షన్ పెద్దదే ఇది.
చాలా
ఆ, మేము హోటల్లో ఉన్నాము హోటల్లో ఉన్నారు
యాక్షన్.
Nine five zero nine four zero
అది యాక్షన్ అంటే ఏడొచ్చారు ఎన్టీఆర్ మళ్ళీ కృష్ణనా
ఇక్కడ అమ్మవారు మనది జయన్ మనోహర్ అంత మనోళ్ళే మా వాళ్ళు అంత మన ఈ టిప్పర్లు మిషన్లు అన్ని మనదే కన్స్ట్రక్షన్ మొత్తం
ఇంకా కృష్ణరాజు ఆహా. అవి అన్న పెడతాడు ఆ అన్న చూస్తున్నాడు.
అంతా గుర్తే మా బావ వాళ్ళు మా అంతా మేము మేము ఏ ఇప్పుడు ఏం చేయట్లేదు పైసలు కాపాడు చేస్తాడు అక్కడ.
ఎట్లా?
చలో మరి రమణ వచ్చి తీసుకొని వెళ్ళిపోండి స్టార్ట్ చేసుకొని రాపండి
ఎట్లా?
Hi everyone good morning good evening happy Saturday Saturday
నడుచుకుంటూ రావాలి
good evening అంట.
ఇక చెప్పాను నువ్వు కూడా గుడ్ నైట్ చెప్పేసి
ప్లేస్ చూసుకోండి
good night
గుడ్ నైట్ అది.
ప్లేస్ వాళ్ళు చూసుకోండి ఇక్కడ రూప ఇక్కడ ఇస్మాయిల్ మూడు వచ్చాను సాయి
నేను తీయట్లేదులే.
నేనేం అనలేదు.
చలో సజెషన్లు పెట్టేసి నన్ను చెప్తా ఎక్కడైనా పైన తను మీ దగ్గర ఉండదు ఎక్కడో టాప్లో మిమ్మల్ని చూస్తున్నాడు కింద నడుచుకుంటూ వస్తున్నాడు ఓకేనా చలో కొంచెం ఊపులో రండి విగ్రహం కావాలని ఊపులో ఆ మెల్లగా ఇలా భోజనాలకు వెళ్ళినట్టు కాకుండా గట్టిగా.
sir అక్కడైతే బాగుంటుంది.